ఇప్పుడంటే రకరకాల బ్రేక్ఫాస్ట్లు అండి, కానీ ఒకప్పుడు అన్నం మిగిలిపోతే వేస్తే తాలింపన్నం వేస్తారు కదా, అసలు అదంటే ఎంత మందికి ఇష్టమో. నాకైతే ఈ అన్నం అంటే ప్రాణం అండి. ముందైతే మనం వెడల్పాటి బాండీని పెట్టుకొని బాండీలోకి నూనెను వేసుకొని ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, అలాగే ఒక ఎండుమిరపకాయ, జీలకర్ర వీటన్నిటినీ కూడా వేసి దోరగా వేపుకున్నాక దీంట్లోకి ఒక రెండు రెమ్మల కరివేపాకుని, చీలికల్లాగా తరిగిన ఒక మూడు పచ్చిమిరపకాయలని, సన్నగా తరిగిన ఒక రెండు ఉల్లిపాయలని వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా దోరగా వేగేలాగా వేయించుకోవాలండి. అసలు దీనికి ఉన్న రుచే వేరండి, అంతా బాగుంటుంది. ఇప్పుడు మనం అన్నానికి ఉల్లిపాయకి సరిపడా ఒక ముప్పావు స్పూన్ దాకా ఉప్పును వేసుకుందాము. అలాగే ఒక చిటికెడు పసుపును కూడా వేసుకుందాము. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇంకొకసారి బాగా కలుపుకోండి, దోరగా వేగిపోతాయి. ఇప్పుడు ఈ వేగిన దాంట్లో ఇక్కడ నాకు మిగిలిపోయిన అన్నం మొత్తాన్ని కూడా ముందుగా ఉండలు లేకుండా నలుపుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీనికి లాస్ట్లో ఒక అర స్పూన్ నుంచి ముప్పావు స్పూన్ దాకా వెల్లుల్లిపాయ కారాన్ని వేస్తే అద్భుతంగా ఉంటుంది. అసలు ఆ వెల్లుల్లిపాయ కారం వేయటం వల్ల అద్భుతంగా ఉంటుందండి. దీని ముందు ఏ బిర్యానీలు, పిజ్జాలు, బర్గర్లు నిలుస్తాయి చెప్పండి. చివరిగా కొత్తిమీర ఆకుంటే మరింత చల్లుకోండి, అద్భుతంగా ఉంటుంది. ముద్ద ముద్దకి ఆహా అనాల్సిందే. Thank you.